బ్రో, అల్తాఫ్ అన్న వెనకాల రండి కొద్దిగా.
జిల్లాగా ప్రకటించాలి, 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 ప్రకటించాలి.
ప్రకటించాలి, ప్రకటించాలి,
ప్రకటించాలి,
ప్రకటించాలి, ప్రకటించాలి.
ఈ దినం మా న్యాయవాదుల సంఘం తరఫున మేము పోరాడేది దేనికంటే గూడూరిని ప్రత్యేక జిల్లా చేయాలని మా కోరిక. మా గూ మా గూడూరు గ్రామ సరి పరిసర ప్రాంతాల్లో కూడా ఖనిజాలు, సిలికా, తీర ప్రాంతం, జిల్లా జిల్లాకి తగిన సదుపాయాలన్నీ కూడా, వసతులన్నీ కూడా మా గూడూరులో పుష్కలంగా ఉన్నాయి. అందువల్ల గూడూరిని మేమంతా ప్రత్యేకంగా జిల్లా చేస్తే మాకంతా అనుకూలంగా ఉంటుందని మేము మా పోరాటం సాగిస్తా ఉన్నాం. మా మా అభిప్రాయము, మా మనవి సీఎం వరకు, లోకేష్ వరకు పోవాలని, వాళ్ళు కూడా మా కన్సిడర్ని మా మా అభ్యర్థుల్ని కన్సిడర్ చేయాలని మేము ఈ ఈ నిరోధకంగా ఈరోజు రేపు విధులు బహిష్కరించి మేము దీనికోసం పోరాడుతున్నాం, ప్రత్యేక జిల్లా కోసం. మా మనవిని సీఎం గారు మన్నించి ప్రత్యేక గూడూరిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా నాతోటి మిత్రులు.
తీర్మానించింది ఏంటంటే గూడూరుని జిల్లాగా ప్రకటించాలని. ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తిరుపతి పోవాలన్నా రావాలన్నా చాలా కష్టము. సామాన్య మానవులు పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి గూడూరుని జిల్లాగా ప్రకటించి మా అందరి కోరికని మన్నించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.